నమస్తే, welcome to Career Plus. ఈ మధ్యకాలంలో ఏపీ, తెలంగాణలో ఎక్కువగా వినిపిస్తున్న పేరు ఉత్తరాంచల్ యూనివర్సిటీ. ఇంజనీరింగ్ చదవాలనుకునే వారు ఎందుకు ఉత్తరాంచల్ యూనివర్సిటీని ప్రిపేర్ చేస్తున్నారు? ఈ యూనివర్సిటీకి ఉన్న ర్యాంకింగ్, అక్రిడేషన్స్ ఏంటి? అలాగే ఇండస్ట్రియల్ కొలాబరేషన్ అంటున్నారు, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి? హండ్రెడ్ పర్సెంట్ జాబ్ ప్లేస్మెంట్ అంటున్నారు, అది ఎంతవరకు సాధ్యం? ముఖ్యంగా మన సౌత్ స్టేట్స్ నుంచి ఈ యూనివర్సిటీలో ఎక్కువగా జాయిన్ అవుతున్నారని అంటున్నారు Uttaranchal University South Indian admission director Imtiaz గారు, అదేవిధంగా కెరియర్ మెంటర్ కెఎస్ ప్రసాద్ గారు ఈరోజు ప్రస్తుతం మనతో పాటు సాక్షి స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని సలహాలు, సూచనలు తెలుసుకునే ముందు ఆ కాలేజీకి సంబంధించిన ఏవి ఒకటి చూద్దాం.
Morning. Welcome to Uttaranchal University. Uttaranchal University has been the first university in the state of Uttarakhand to receive N A C A plus grade, and it is located in the location of Dehradun.
Uttaranchal University. Welcome to the world of Uttaranchal University. N A A C A plus accredited grading తో ఉన్న ఈ university education hub, education capital of ఇండియాగా పిలువబడే డెహ్రాడూన్ సిటీ ఉత్తరాఖండ్ స్టేట్ లో ఉంది. ఎంటైర్ స్టేట్ ఆఫ్ ఉత్తరాఖండ్ లో ఫస్ట్ ప్లేస్ తో అండ్ ఓవరాల్ ఇండియాలోనే టాప్ టెన్ లో ఈ ఇన్నోవేటివ్ అండ్ రీసెర్చ్ యూనివర్సిటీ ఉంది. మన ఈ Uttaranchal University entire Uttarakhand education capital అని చెప్పొచ్చు. ఇక వెయిట్ చేయడం ఎందుకు? మన world of Uttaranchal university campus లో ఒక లుక్ వేద్దాం, చలో. Building and infrastructure. Over twenty years of educational experience ఉన్న ఈ యూనివర్సిటీకి ఆర్ట్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెద్ద అసెట్ అండ్ హైలైట్ అని చెప్పొచ్చు. ట్వెల్వ్ స్కూల్స్ తో hundred plus multi disciplinary programs offer చేస్తూ, ఇండియా అండ్ అబ్రాడ్ కలుపుకొని more than eight thousand students తో ఈ university ninety plus acres land లో ఉంది. Law, engineering, management, pharmacy, agriculture, nursing, liberal arts, applied and life sciences, computing sciences మరియు ఎన్నో కోర్సెస్ ఆఫర్ చేయడమే కాక ఒక్కొక్క కోర్స్కి ఒక్కో బిల్డింగ్ అకామిడేట్ చేయడం జరిగింది. ఎన్నో కల్చర్స్ తో, చాలా డైవర్సిటీస్ తో, డిఫరెంట్ స్టేట్స్, కంట్రీస్ స్టూడెంట్స్ తో ఈ యూనివర్సిటీ చాలా బ్యూటిఫుల్ గా మరియు మోడర్న్ గా ఉంది. ఆడిటోరియం. ఉత్తరాంచల్ యూనివర్సిటీ ఎంత లావిష్ గా ఉందో మన యూనివర్సిటీ ఆడిటోరియం కూడా ఎంతో లావిష్ గా ఉంటుంది. ఈ ఆడిటోరియం ని స్వామి వివేకానంద ఆడిటోరియం అని పిలుస్తారు. ఈ auditorium more than fifteen hundred capacity వరకు అకామిడేట్ చేస్తుంది. ఈ ఆడిటోరియంలో national and international conferences, seminars, fests, annual meets, corporate events ఇలా డిఫరెంట్ యాక్టివిటీస్ రెగ్యులర్ గా జరుగుతూనే ఉంటాయి. ఏ డిపార్ట్మెంట్ స్టూడెంట్ అయినా తన ఐడి కార్డ్తో ఎప్పుడైనా ఏ ఈవెంట్లో అయినా తను చూడ్డానికి ఈ ఆడిటోరియంకి రావచ్చు. ఇది స్టూడెంట్ ఓవరాల్ డెవలప్మెంట్ కి అసెట్. సెంట్రల్ లైబ్రరీ. క్లాస్ రూమ్లో వచ్చే ఎన్నో సందేహాలకు ఒకే సమాధానం library. A library is a place vibrating with ideas అని అంటారు. ఈ సెంట్రల్ లైబ్రరీ మన యూనివర్సిటీకి అకాడమిక్ హబ్. మన లైబ్రరీలో త్రీ ఏఐ ప్రిన్సిపల్ తో రన్ అవుతుంది. అంటే any time, anywhere access the information అన్నమాట. It supports excellence in academics and research through automated process. Online books కోసం రినౌండ్ ఇంటర్నేషనల్ జర్నల్స్ మరియు డిఫరెంట్ డేటాబేసెస్ కోసం డిజిటల్ లైబ్రరీ యాక్సెసిబిలిటీ కూడా సెంట్రల్ లైబ్రరీలో ఉంది. అకాడమిక్ బుక్స్ మాత్రమే కాకుండా research and innovations, competitive world మరియు జనరల్ నాలెడ్జ్ కి సంబంధించిన books, different types of newspapers ఈ లైబ్రరీలో ఉండడం ఒక ప్రత్యేక విశేషం. యూనివర్సిటీ టైమింగ్స్ లో మాత్రమే కాకుండా స్టూడెంట్ ఓవరాల్ అకాడమిక్ డెవలప్మెంట్ కోసం స్టూడెంట్ కి ఈవినింగ్ ఎయిట్ వరకు కూడా ఈ లైబ్రరీ ఓపెనింగ్ లో ఉంటుంది. స్టూడెంట్స్ తమ విలువైన సమయంలో మరియు ఎగ్జామ్స్ టైంలో ఈ లైబ్రరీలో ఎక్కువగా స్పెండ్ చేస్తారు.
రైట్, ఇంతియాజ్ గారు అండ్ ప్రసాద్ గారు, చాలామంది ఇంజనీరింగ్ కెరియర్ స్టార్ట్ అవుతోంది, ఇంజనీరింగ్ చేయాలనుకునే వాళ్ళు, ముఖ్యంగా ప్రసాద్ గారు మీరు అంటే తెలుగు రాష్ట్రాల్లో ఇంజనీరింగ్ చేసే వాళ్ళకి, అదేవిధంగా ఉత్తరాంచల్లో ఈ ఇంజనీరింగ్ చదవాలనుకునే వాళ్ళకి గల తేడా ఏంటి? అసలు ఈ ఉత్తరాంచల్ యూనివర్సిటీ ఎక్కడుంది? మీరు ఏం చెప్తారు దీని గురించి?
అందరికీ నమస్కారం అమ్మా. ఈ ఉత్తరాఖండ్లో ఈ ఉత్తరాంచల్ యూనివర్సిటీ అంటే crime rate zero and safest zone in the India అంటే మాత్రం ఖచ్చితంగా అది ఉత్తరాఖండ్ అనే చెప్పాలి. ఎందుకంటే ఒక ఐఏఎస్ ఐపీఎస్ల అకాడమీ, డూమ్ స్కూల్ లాంటిది, అండ్ ఎడ్యుకేషనల్ హబ్. అంటే ఇక్కడ మరి ఒక నాణ్యమైన, విలువైన, విశ్వసనీయత కలిగిన ఎడ్యుకేషనల్ కూటమే ఈ ఉత్తరాఖండ్. అలాంటి దగ్గర ఈ ఉత్తరాంచల్ యూనివర్సిటీ అన్నది దాని యొక్క ప్రాచుర్యం ఎట్లా ఉందంటే దగ్గర ఐదు వందల స్టూడెంట్ల పైచిలక ఆంధ్రప్రదేశ్ నుంచి అక్కడికి వెళ్ళి చదువుకుంటున్నారు. ఇక్కడ ఢిల్లీ నుంచి రెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరం, ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి విమాన ప్రయాణం రెండున్నర గంటలు. ఒకసారి ఈ ట్రైన్ ఎక్కి వెళ్తే వన్ అండ్ హాఫ్ డేలో అక్కడికి రీచ్ అవుతారు. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ కనుక మీరు గమనించగలిగితే ఆంధ్రప్రదేశ్లో ఎట్లా ఉంటుందో అక్కడ కూడా అంతే బాగా ఉంటుంది. సో అండ్ మోర్ ఓవర్ అక్కడ ఎడ్యుకేషనల్ సిస్టమ్, అక్కడ యూనివర్సిటీలో ఉన్న ఇందాక చూపించినట్టు ఆ లైబ్రరీస్ కానీ, తర్వాత అక్కడ టీచింగ్ ఫ్యాకల్టీస్ కానీ వాళ్ళకున్న నైపుణ్యత, అనుభవాన్ని రంగరించి విద్యార్థుల్లో ఉన్న ఒక స్పార్క్ని ఐడెంటిఫై చేసి వాళ్ళని దానికి ట్యూన్ చేయడంలో మాత్రం చాలా సిద్ధహస్తులు అని చెప్పాలి. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ చదివిన ఎడ్యుకేషన్ సిస్టమ్కి అక్కడ adaptability, it's a matter of fact. So అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎన్హాన్స్ అయ్యే విధానం ఎలా ఉంటుందంటే, ఎస్ మనం ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి ఇంత దూరం వచ్చి సుదూర ప్రాంతాల నుంచి చదువుకున్నా సరే అక్కడ ఉన్న ఎన్విరాన్మెంటల్ కానీ అక్కడ ఉన్న సర్కమాస్టెన్సెస్ కానీ అడాప్టబిలిటీతో అతనికి భవిష్యత్తుకి పునాది వేసుకోవడానికి ఒక బ్రహ్మాండమైన బంగారు బాట. ఇవాళ మనం ఎంత కాదన్నా దేశ విదేశాలకు వెళ్ళి ఎంఎస్ చేయడానికి కానీ ఇలాంటివన్నీ ఆలోచిస్తున్న పిల్లలకి అక్కడి నుంచి టేక్ ఆఫ్ చేయడం చాలా ఈజీ అవుతుంది. ఒకప్పుడు ఢిల్లీ యూనివర్సిటీస్లో చదివినప్పుడు కానీ లేదా సెంట్రల్ యూనివర్సిటీస్లో చదివినప్పుడు కానీ వాటికి వచ్చిన ప్రాధాన్యత ఒక వైవిధ్యభరితమైన విధానాల్లో వాళ్ళు కండక్ట్ అవుతుంది. దానికి ఇవాళ ఉత్తరాంచల్ యూనివర్సిటీ కూడా అంతే నేపథ్యాన్ని క్రియేట్ చేస్తూ వాళ్ళకి బంగారు బాటలు వేసేయడానికి బ్రహ్మాండమైన వెసులుబాట్లు క్రియేట్ చేస్తుంది. సో అందుకని ఏంటంటే the success ratio of Uttaranchal కనుక మీరు గమనించగలిగితే year to year the way it is expanding towards the creation, అంటే joining creations from respect to Andhra Pradesh దగ్గర నుంచి చూసుకోగలిగితే అది ఎదిగిన విధానం ఇవాళ ఐదు వందల పైచిలుక స్టూడెంట్స్ ఆంధ్రప్రదేశ్ నుంచి రిప్రజెంట్ చేయడానికి వెసులుబాటు కల్పిస్తుంది. That itself is an indicator.
Okay, అలాగే ఇంతియాజ్జీ, ఈ యూనివర్సిటీలో చేరడానికి అప్రూవల్స్ కానీ ర్యాంకింగ్ అండ్ అక్రిడేషన్ గురించి అడిగితే విద్యార్థులకు కానీ పేరెంట్స్కి కానీ ఏం చెప్తారు?
యాక్చువల్లీ మేడం, ఇండియాలో మీరు చూస్తే ప్యాటర్న్ ఎట్లా ఉంటుందంటే there are four types of universities madam. ఒకటి central, state, private, deemed. Central కానీ స్టేట్ కానీ అవి గవర్నమెంట్ కింద రన్ అవుతాయి. ఒకటి సెంట్రల్ వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్స్, ఐఐటీస్ కానీ ఎన్ఐటీస్ కానీ ఇవన్నమాట. స్టేట్ గవర్నమెంట్స్ అయితే మీకు జేఎన్టీయూ కాకినాడ, జేఎన్టీయూ హైదరాబాద్, సో ఇట్లా డిఫరెంట్ దాని రిలేటెడ్ కాలేజెస్ కానీ, ఓకే, అవన్నీ ఒకటి మేడం. ఇప్పుడు సెంట్రల్ ప్రైవేట్ యూనివర్సిటీస్ కానీ డీమ్డ్ యూనివర్సిటీస్ కానీ అప్రూవల్స్ ఉండాలి. దీంట్లో మ్యాండేటరీ అప్రూవల్ ఒకటి వచ్చేసి యూజీసీ, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అనేది మ్యాండేటరీ. తర్వాత మీరు when you're going for technical education, I mean like engineering కానీ ఇట్లాంటివి చూసినప్పుడు డెఫినెట్లీ మీకు వచ్చేసి ఏఐసిటిఈ అప్రూవల్ ఉండాలి. All India Council for Technical Education అంటారు, అది అనేది మ్యాండేటరీ మెయిన్గా ఇంజనీరింగ్ అన్నప్పుడు. And foremost and the main thing is that NAAC అనేది ఉండాలి మేడం. నాక్ అంటే నేషనల్ అసెస్మెంట్ అక్రిడియేషన్ కౌన్సిల్ అంటారు అనమాట. ఇది అట్మోస్ట్ ప్రియారిటీ అనమాట. అంటే దీంట్లో ఏ ప్లస్, ఏ, బీసీ అని చెప్పేసి డిఫరెంట్ గ్రేడింగ్స్ ఉంటాయి మేడం. అంటే ఏ ప్లస్ ప్లస్ కానీ ఏ ప్లస్ కానీ ఉన్నాయంటే అది top madam. Okay, make sure that ఇండియాలో దగ్గర దగ్గర ఒక ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ యూనివర్సిటీస్ ఉంటాయి మేడం. దీంట్లో ఓన్లీ న్యాక్ గ్రేడింగ్ ఉన్న యూనివర్సిటీస్ హార్డ్లీ చెప్పాలంటే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ మాత్రమే ఉంటాయి. ఆ వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్లో only five percent to ten percent universities మాత్రమే న్యాక్ ఏ ప్లస్ ఉన్నాయి మేడం. దాంట్లో ఉత్తరాంచల్ యూనివర్సిటీ ఒకటి. ఓకే, సో మీరు నేను చెప్పే పాయింట్ ఏంటంటే మేడం, మ్యాక్సిమమ్ అన్ని అప్రూవల్స్ అక్రిడియేషన్స్ అనేది మ్యాండేటరీగా చూసుకోండి. దాంట్లో న్యాక్ అనేది ఫస్ట్ మోస్ట్ చూసుకోండి. ఎందుకంటే మీరు if you are travel, ఎందుకు న్యాక్ అంత ఇంపార్టెంట్ అంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి మీకు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎట్లా ఉంది అనేది డిసైడ్ చేస్తుంది. ప్లస్ అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా ఉంది అనేది చూస్తుంది. ప్లస్ ప్లేస్మెంట్స్ ఎట్లా ఉన్నాయి, ఫ్యాకల్టీ ఎట్లా ఉన్నారు, ఇవన్నీ ఈ ఫ్యాక్టర్స్ అన్ని డిసైడ్ చేసేది NAAC madam. Okay, if it is getting NAAC approval then ఇది ఈ ఫ్యాక్టర్స్ అనేది కంబైన్ చేస్తాం మేడం.
ఇంతియాజ్ గారు, ఇక్కడ ఒక చిన్న డౌట్.
మేడం,
చాలామంది న్యాక్ ఉందా లేదా దాన్ని ఎలా అది ఒరిజినల్ కాదా అని ఒక సస్పెక్ట్ చేస్తూ ఉంటారు. సో అది ఒరిజినల్దే న్యాక్కి సంబంధించి అని ఎలా ఐడెంటిఫై చేయగలుగుతాం?
డెఫినెట్లీ మేడం, ఇప్పుడున్న యూనివర్సిటీస్లో ఏ యూనివర్సిటీ అయినా కానీ దానికి న్యాక్ అర్హత ఉందంటే డెఫినెట్లీ వాళ్ళ వెబ్సైట్లో ఫస్ట్ పోస్ట్ చేసుకునేది ఇదే మేడం. ఓకే, మీరు ఫర్ ఎగ్జాంపుల్ Uttaranchal University open చేసిన వెంటనే న్యాక్ ఏ ప్లస్ అప్రూవల్ అనేది ఒకటి వస్తుంది. ప్లస్ న్యాక్ ఏ అప్రూవల్ ఉన్న ఒక సిగ్నేటరీ ఏమంటారు పేపర్ ఉంటుంది మేడం, డాక్యుమెంట్. ఆ డాక్యుమెంట్ మీరు ఏ యూనివర్సిటీ జాయిన్ అవ్వాలనుకున్నా కానీ మీరు అడగండి మీకు న్యాక్ ఉందా, న్యాక్ ఉంటే దాని యొక్క అప్రూవల్ లెటర్ అడుగుతుంది. ఇప్పుడు ఏ పేరెంట్ అయినా కానీ మినిమం నాలెడ్జ్ పేరెంట్స్కి స్టూడెంట్స్కి అందరికీ ఉంటుంది. ఓకే, మీరు వాళ్ళని అడగండి, వాళ్ళకి లేదు అంటే then మీరు ఆ యూనివర్సిటీకి వెళ్ళాలా లేదా అనేది డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఫర్దర్గా ఎంఎస్కి వెళ్ళాలనుకున్నా కానీ న్యాక్ అనేది చాలా ఇంపార్టెంట్ మేడం. తర్వాత ఇంకొకటి ఏంటంటే మీరు ఫర్దర్గా ఎంఎన్సీ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, మల్టీనేషనల్ కంపెనీస్, అవి కూడా ఆ యూనివర్సిటీకి నాక్ గ్రేడింగ్ ఉందా లేదా అనేది మ్యాండేటరీగా చూస్తున్నాయి madam. So that is also one another point అనమాట. Yeah madam,
right. ఇక ప్లేస్మెంట్ ఎవరైనా సరే ఎడ్యుకేషన్ అనంతరం ఎవరైనా ప్లేస్మెంట్ గురించి ఆలోచిస్తారు. పేరెంట్స్ కూడా అమ్మయ్య పిల్లల లైఫ్ సెటిల్ అయిపోయింది అనుకుంటారు. సో ఉత్తరాంచల్ యూనివర్సిటీకి సంబంధించి ప్లేస్మెంట్స్ ఎలాగా ఉంటాయి, దానికి సంబంధించి ఒక ఏవి చూద్దాం సార్.
yeah definitely.
पाने की हो आस आस, कोई अरमा हो जो खास खास आशाएं, हर कोशिश में हो बार बार, करे दरियाओं को आर पार आशाएं, तूफानों को चीर के मंजिलों को छीन ले, आशाएं खिले दिल की, उम्मीदें हंसे दिल की, अब मुश्किल नहीं कुछ भी, नहीं कुछ भी। आशाएं खिले दिल की, उम्मीदें हंसे दिल की, अब मुश्किल नहीं कुछ भी, नहीं कुछ भी। उड़ जाए लेके खुशी अपने संग तुझको वहाँ, जन्नत से मुलाकात हो, पूरी हो तेरी हर दुआ। आशाएं खिले दिल की, उम्मीदें हंसे दिल की, अब मुश्किल नहीं कुछ भी, नहीं कुछ भी।
రైట్. అసలు ప్లేస్మెంట్కి సంబంధించిన వీడియో చూస్తే ఎంత అద్భుతంగా అనిపిస్తుందో, వాళ్ళ ఫేస్లో ఆనందం ఇట్లే తెలిసిపోతుంది ప్రసాద్ గారు. సో చాలామంది పిల్లలు ఏంటంటే బాగా చదువుకుంటారు, బాగా ప్రిపేర్ అవుతారు, కానీ కొంచెం ఏదైనా ఇంటర్వ్యూ ఫేస్ చేయాలి అంటే వాళ్ళు ఆటోమేటిక్గా ఎందుకో మనసులో ఒక టెన్షన్ ఫీల్ అయిపోతూ ఉంటారు. సో దీన్ని ఎలా గెయిన్ చేయగలుగుతారు, దానికి స్టూడెంట్స్ ఎలాంటి ట్రైనింగ్ ఇస్తారు, స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ఏం చెప్తారు?
ఇక్కడ ఉత్తరాంచల్ యూనివర్సిటీలో ఉన్న గొప్పతనం ఏంటంటే, the credit goes to faculties. వాళ్ళ కెరియర్ ఫస్ట్ ఇయర్ నుంచే వాళ్ళు the way they groom towards the final ఇయర్కి వచ్చేసరికల్లా ప్లేస్మెంట్స్ అన్నవి కన్ఫర్మేషన్స్తో పాటు వాళ్ళు ఫ్లరిష్ అవ్వడానికి టిప్స్ అని కానీ, లేదంటే వాళ్ళు సో అండ్ సో కంపెనీలో ఒక ఎంఎన్సీ కంపెనీస్లో జాయిన్ అయినప్పుడు వాళ్ళ స్టాండర్డ్స్ని గ్రాస్ రూట్ లెవెల్ నుంచి ఎన్హాన్స్ చేయడానికి బ్రహ్మాండంగా దోహదపడుతుంది ఉత్తరాంచల్ యూనివర్సిటీ. సాధారణంగా ఆంధ్రప్రదేశ్ నుంచి most of the middle class families వాళ్ళు ఏం ఎట్లా ఉంటుందంటే, పిల్లల్ని బంగారంగా చదివించుకోవాలి, వాళ్ళ బంగారు భవిష్యత్తుకి బాటలు వేయాలన్న తల్లిదండ్రుల యొక్క ఆవేదనని హండ్రెడ్ పర్సెంట్ అర్థం చేసుకున్న యూనివర్సిటీ అవుతుందంటే Uttaranchal university. And more over మీరు గతంలో విజయవాడ అమ్మాయి లాస్ట్ ఇయర్ రిక్రూట్మెంట్లో నవ్యలక్ష్మి అనే అమ్మాయి సిటీ బ్యాంక్లో వన్ పాయింట్ ఫోర్ క్రోర్స్ ప్యాకేజ్కి she's been selected and is opted. Bare minimum అక్కడ మినిమం ప్యాకేజే దగ్గర దగ్గర it starts from eight to ten lakhs అన్నది అతిరథ మహారథ కంపెనీలు, M N C companies like Procter and Gambles కానీ, లేదంటే విప్రో, ఇన్ఫోసిస్, అలాంటివి you name any software company, వాళ్ళకు ఏబీసీ కేటగిరైజేషన్స్లో ఫస్ట్ అండ్ ఫస్ట్ ప్రయారిటీ ఈ ఉత్తరాంచల్ యూనివర్సిటీస్కే ఇస్తున్నారు. అండ్ మోర్ the placements, అక్కడ ఆల్మోస్ట్ స్టూడెంట్ చదువుకోవడానికి వెళ్ళాడంటే hundred percent assurance job guarantee అన్న ప్రాస్పెక్ట్లో డ్రైవ్ అవుతుంది ఆ కాలేజ్ అండ్ యూనివర్సిటీ కూడా. అండ్ మోర్ ఓవర్ పిల్లల యొక్క స్కిల్ డెవలప్మెంట్లో వాళ్ళ యొక్క నాలెడ్జ్ని ఫ్రమ్ the day one నుంచి వాళ్ళకి ఛానలైజ్ చేస్తూ వాళ్ళకి ఏ రంగం పట్ల ఎక్కువ శ్రద్ధ ఉందో, ఇప్పుడు say for instance if somebody aims for Infosys, somebody aims for something else, అట్లా వాళ్ళని ఆ ప్రాస్పెక్టివ్ డ్రైవ్లో మాత్రం ఈ యూనివర్సిటీలో ఆ కెరియర్ ప్రాస్పెక్టివ్లో ఆ కరికులంని ప్లాన్ చేయడం కానీ, అండ్ మోర్ ఆ ఫ్యాకల్టీస్ వాళ్ళ మీద చూపిస్తున్న శ్రద్ధ కానీ ఆ ప్రొఫెసర్స్ చూస్తే మాత్రం ఇది వన్ టు వన్ మ్యాపింగ్. అదే అక్కడ సమ్ టైమ్స్ నేను దాన్ని రెండు మూడు సార్లు వెళ్ళి యూనివర్సిటీ వెళ్ళి what sort of knowledge they are giving to the people అన్నది నేను చెక్ చేసినప్పుడు ఇది ఒక Harvard, Stanford university standards maintain చేస్తున్నారు. ఇంటరాక్షన్ ముఖ్యంగా స్టూడెంట్కి అండ్ ముఖ్యంగా ఆ ప్రొఫెసర్కి డీన్స్కి ఉన్న సంబంధాలు కనుక చూస్తామా, it's a cordial relation the way they are conducting with students. ఇంకా రేపొద్దున వాడికి గ్యారంటీగా భవిష్యత్ అన్నది ఒక ఎష్యూరెన్స్తో నేను ముందుకెళ్తానన్న భరోసా, దాని అంటే ఎష్యూరెన్స్ టువర్డ్స్ పేరెంట్స్ కూడా ఇవ్వగలుగుతున్నాడు.
అదే కాకుండా ప్రసాద్ గారు, ఇప్పుడున్న ప్రతి ఒక్క విద్యార్థి ఏంటంటే తన్ని తాను ప్రూవ్ చేసుకోవడానికి చాలా చొరవ చూపిస్తున్నాడు. కొత్త కమ్యూనికేషన్ నేర్చుకోవడానికి కానీ, స్కిల్ డెవలప్ చేసుకోవడానికి కానీ చాలా చొరవ చూపిస్తున్నారు.
ఇప్పుడు
సో మీరు ఎదురుగా వెళ్ళి అక్కడ ఫేస్ చేసినప్పుడు మీకు ఎలా అనిపించింది విద్యార్థులతో మాట్లాడినప్పుడు?
నేను చెప్తుంది అదే, వాళ్ళు ఫ్రమ్ the day one ఇక్కడి నుంచి మేము ఎప్పుడైనా సరే మన రాష్ట్రం దాటిన తర్వాత మిగిలిన భాషల మీద కానీ అక్కడ the way you need to conduct yourself అనేది ఫస్ట్ ప్రయారిటైజేషన్ ఉంటుంది. సే ఫర్ ఇన్స్టెన్స్ మనకు చిన్నప్పటి నుంచి చెప్తుంటారు, when you are in Rome you need to be like a Roman అని. కానీ అక్కడ ఉత్తరాంచల్ యూనివర్సిటీలో నిన్ను రోమన్గా ప్రిపేర్ చేసే అడ్మిషన్ దగ్గర నుంచి లోపలికి తయారు చేసి తీసుకెళ్తున్నారు. సో అక్కడ ఏమవుతుందంటే వివిధ సంస్కృతుల నుంచి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన పిల్లల మధ్యలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి పిల్లల్ని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు, ఈ సంథింగ్ ఎల్స్. ఎందుకంటే the career ప్రాస్పెక్ట్లో వాళ్ళని డ్రైవ్ చేస్తున్న విధానంలో మన వాళ్ళకి అత్యున్నత ప్రమాణాలు సంతరించుకొని నెంబర్ ఆఫ్ ప్లేస్మెంట్స్ మన ఆంధ్ర యూనివర్సిటీ మన ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిన వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. నేను అక్కడ చూసిన తర్వాత ఆ విధానానికి నాకు ఆ అడాప్టబిలిటీ చాలా బాగా నచ్చింది.
Good news.
ఆ వన్ టు వన్ ఇంటరాక్షన్స్లో అన్నవి అతనిలో ఉన్న మైనస్ని పది మందిలో చెప్పకుండా ఇండివిజువల్గా తీసుకెళ్ళి అతన్ని గ్రూమ్ చేసే విధానం నాకు చాలా నచ్చింది. అది ఇప్పుడు ప్రతి ఒక్కడికి కొన్ని ప్లస్లు కొన్ని మైనస్లు ఉంటాయి.
అవును.
అది ముఖ్యంగా మన అధ్యాపకులు మాత్రమే దాన్ని ఐడెంటిఫై చేయగలుగుతారు. ఆ ఫ్యాకల్టీస్ అయితే నిజంగా వాళ్ళలో ఉన్న మైనసెస్ని within span of no time ఇలా కెరియర్ ప్రాస్పెక్ట్లో గ్రూమ్ చేయడానికి మాత్రం చాలా ఉపయోగపడుతున్నాయి. సో అందుకని we need to give credit to Uttaranchal University.
Right. నిజంగా మనకి Imtiaz గారు వీడియోలో చూసినప్పుడు కూడా ఆ స్టూడెంట్స్ ఫేసుల్లో ఒక ఒక కాంతి కనిపిస్తోంది.
Yeah
ఆ వీడియోలో చాలా స్పష్టంగా తెలుస్తోంది. అంటే ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి, అంటే దాని ఇప్పటి వరకు చదువుకున్న విద్యార్థులు భవిష్యత్తు ఎలా ఉంది, ఇక మీదట అక్కడికి వచ్చి చదువుకునే వాళ్ళ విద్యార్థుల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, దాన్ని ఎలా తీర్చిదిద్దబోతున్నారు?
madam, the thing is that మేము మెయిన్లీ మా ట్యాగ్ చూడండి, ఎక్సలెన్స్ విత్ ఇన్ you అని ఉంటుంది అనమాట. మీ దగ్గర ఏ ఎక్సలెన్స్ అయితే ఉందో ఆ ఎక్సలెన్స్ని మేము అనేది హైలైట్ చేస్తాం మేడం. అంటే it's not about placements. మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు I mean like research side వెళ్ళాలనుకున్నా కానీ మేము మనకు రీసెర్చ్ డిపార్ట్మెంట్ ఉంది. అంటే మన స్టూడెంట్స్ చాలామంది ఇస్రో, ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్లో ఉన్నారు, డిఆర్డిఓ డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్స్లో ఉన్నారు, సివిల్స్లో ఉన్నారు. నెంబర్ ఆఫ్ జడ్జెస్ దగ్గర దగ్గర ఇండియా మొత్తంలో సెవెంటీ ఫైవ్ జడ్జెస్ వచ్చేసి మన ఉత్తరాంచల్ యూనివర్సిటీ నుంచి వచ్చిన వాళ్ళే. Eight hundred plus lawyers Uttaranchal University నుంచి వచ్చిన వాళ్ళే. అండ్ హన్ హండ్రెడ్స్ థౌజండ్స్ ఆఫ్ వాళ్ళు ఐటీస్లో ఉన్నారనమాట. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే మేడం, ఫస్ట్ థింగ్ వచ్చేసి we take very few admissions. మీరు అడగొచ్చు ఫైవ్ హండ్రెడ్ అడ్మిషన్స్ అంటే ఓన్లీ అంటే ఓవరాల్గా ఉన్న స్టూడెంట్స్ ఫైవ్ హండ్రెడ్ అంటే మీరు అర్థం చేసుకుని మేము బ్యాచ్ ఓన్లీ ప్రతి ఇయర్ తీసుకునేది మనం ఏపీ తెలంగాణ నుంచి ఓన్లీ టూ ఫార్టీ సిఎస్సికి. టూ ఫార్టీలో మనం ఏం చేస్తామంటే మళ్ళీ దాన్ని మళ్ళీ కేటగరైజ్ చేస్తాం. అంటే ఫోర్ స్పెషలైజేషన్స్ యాడ్ చేస్తాం. అంటే మీరు ప్లేస్మెంట్స్ గురించి అడిగారు కాబట్టి నేను ఎట్లా క్లాసిఫికేషన్ ఉంటుంది అని చెప్తున్నాను. ఒకటి టెక్నికల్ ఎడ్యుకేషన్ ఉంటుంది, అంటే వాళ్ళకు సిఎస్సిలో ఏ కంపెనీస్ ఏ రిక్వైర్మెంట్ మీద అడుగుతుంది అనే దానిపైన ఒక క్లాసిఫికేషన్ ఉంటుంది. తర్వాత వాళ్ళ కమ్యూనికేషన్గా ఎట్లా హెల్ప్ అవుతుంది అనేది ఇంకొక రకంగా ఉంటుంది. దానికి కావాల్సిన పీడిపి పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కానీ, తర్వాత వాళ్ళ కమ్యూనికేషన్ ఎట్లా ఉండాలి, వాళ్ళ పోస్చర్స్ ఎట్లా ఉండాలి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు, తర్వాత వాళ్ళ గెస్చర్స్ ఎట్లా ఉండాలి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు, సో ఏ క్వశ్చన్స్ కవర్ చేస్తారు, వీటినన్నింటినీ ఒక టీం కవర్ చేస్తుంది. ప్లస్ టెక్నికల్కి అంటే నేను చెప్పాను కదా four specializations, artificial intelligence and machine learning ఒకటి. ఇప్పుడు ఉన్న దాంట్లో ఐటీలో మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళందరూ artificial intelligence and machine learning అడుగుతున్నారు. అంటే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్కి జాబ్ రిక్వైర్మెంట్ ఎట్లా ఉంటుంది అనే దాన్ని బట్టి మనది కరికులం అనేది ఇండస్ట్రియల్ కరికులం తయారు చేస్తాం మనం. దాన్ని బట్టే వాళ్ళకు ట్రైనింగ్ ఉంటుంది, ఇండస్ట్రియల్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ ఉంటుంది. So I mean like artificial intelligence and machine learning కానీ, సైబర్ సెక్యూరిటీ కానీ, డేటా సైన్స్ కానీ, క్లౌడ్ కంప్యూటింగ్ కానీ, student has a choice of selecting any one of the specialization అనమాట. సో ఆ రిలేటెడ్ స్పెషలైజేషన్లో వాళ్ళకు ఫోర్ ఇయర్స్ అనేది ట్రైనింగ్ ఉంటుంది. సో వన్స్ ఫోర్ వన్కి వచ్చేసరికి ఆటోమేటిక్గా వాళ్ళకు ఫేజ్ వన్లో ప్లేస్మెంట్స్ అవుతుంది మేడం. బట్ మ్యాండేటరీ ఏంటంటే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అటెండెన్స్ ఉండాలి ఒకటి. సెకండ్ థింగ్ వచ్చేసి మినిమంలో minimum fifty percentage academic percentage అనేది ఉండాలి మేడం. ఎందుకంటే ఇది నేను చెప్పట్లేదు, కంపెనీసే maximum minimum fifty fifty five sixty లేకుంటే ఏ కంపెనీస్ కూడా తీసుకోవట్లేదు మేడం. ఇంకొకటి హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్, యావరేజ్గా వచ్చేసి ten to one lakhs eight lakhs నుంచి స్టార్ట్ అవుతుంది madam. That depends upon merit madam. మెయిన్గా ఏంటంటే ప్రతి స్టూడెంట్కి వన్ పాయింట్ ఫైవ్ క్రాక్ అవుతుందా, one point two four crack అవుతుందా అంటే డెఫినెట్లీ not. Okay, but ప్రతి స్టూడెంట్కి యాక్సెసిబిలిటీ ఉంటుంది మేడం. ప్రతి స్టూడెంట్కి ఆ టాలెంట్ అనేది ఒకవేళ తను రైట్ వేలో యూజ్ చేసుకుంటే అంటే ఫోర్ ఇయర్స్లో తను ఎవ్రీ ఇండస్ట్రియల్ ప్రోగ్రాంలో తను అప్లి అంటే వర్క్ చేసి తర్వాత ఇంటర్న్షిప్ ప్రాపర్గా యూజ్ చేసుకున్నప్పుడు తనకు ఆబ్వియస్గా ఈజీగా ప్లేస్మెంట్ అనేది పెద్ద మ్యాటర్ కాదు మేడం. ఫస్ట్ థింగ్ డెహ్రాడూన్లో మన ఉత్తరాంచల్ యూనివర్సిటీలో మ్యాక్సిమం చూడండి మేడం, హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ పక్కా ప్లేస్ అవుతారు. మేము ప్లేస్మెంట్స్కి బల్ల కొద్దీ చెప్పగలుగుతాం మేడం. ఆ ట్రాక్ రికార్డ్ అనేది మా దగ్గర ఉంది. ఏ యూనివర్సిటీ కూడా ఇట్లా ప్లేస్మెంట్స్ ఇప్పుడున్న ఈ టూ త్రీ ఇయర్స్లో ఏ యూనివర్సిటీ కూడా ప్లేస్మెంట్స్ పరంగా మీకు ఒక వీడియో రిలీజ్ చేయలేదు మేడం. మామూలుగా మీరు యూనివర్సిటీ సైట్లలో వెళ్ళండి, ఇప్పుడు ఇప్పుడు ఏపీ తెలంగాణ నుంచి కొంత వేల మంది కొన్ని యూనివర్సిటీస్కి వెళ్తున్నారు.
కానీ వాళ్ళు ఎంతమంది జాబ్స్ బయటకు వస్తున్నారు అనేది మ్యాండేటరీ పాయింట్ మేడం. ఇది ఇది చాలా మంది పేరెంట్స్కి అర్థం కావట్లేదు. ఇది మ్యాండేటరీ పాయింట్. ఇప్పుడు థౌసండ్ మెంబర్స్ వెళ్తున్నారు, ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ వెళ్తున్నారు ఒక యూనివర్సిటీకి. దాంట్లో నుంచి ఫోర్ ఇయర్స్ తర్వాత ఎంతమంది బయటకు వస్తున్నారు, అది మ్యాండేటరీ. ఆ పాయింట్ చూసుకోవట్లేదు. మన అబ్బాయి పలానా అబ్బాయి పలానా అనంతపురం అబ్బాయి అక్కడికి వెళ్ళాడు, మనం కూడా పంపిస్తున్నాము. మళ్ళీ పలానా అనంతపురం నుంచి వెళ్ళిన అబ్బాయి జాబ్తో వస్తున్నాడా లేదనేది చూడట్లేదు. మనోడికి ఒకటి తోడు ఉన్నాడు, వెళ్తున్నాము. అది కాదు మేడం సినారియో, అట్లా కాదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు మెయిన్గా చూసుకోవాల్సింది ఏంటి, దాని గ్రేడింగ్ అప్రూవల్స్ ఉన్నాయా లేదా, మన స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ప్లేస్మెంట్స్లో ఉన్నారు. ఈవెన్ వంద మంది వెళ్ళారు, వంద మందిలో యాభై మంది ప్లేస్మెంట్స్లో ఉన్నారంటే that is a better good university madam. నేను చెప్పేది మా యూనివర్సిటీలో ఎయిటీ ప్లస్ నైంటీ పర్సెంటేజ్ ఉంటుంది మేడం ట్రాక్ రికార్డ్. మీరు చూడండి, ఎందుకంటే మేము ప్రతిసారి ఏ అడ్మిషన్ చేసినా కానీ ప్రతి స్టూడెంట్ని ప్రతి పేరెంట్ని యూనివర్సిటీకి తీసుకెళ్తాం మేడం, విజిట్ చేయమని చెప్పేసి. అక్కడ ఉన్న నాణ్యత చూపిస్తాం, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ చూపిస్తాం. ఏదో బిల్డింగ్స్ చూపించేసి హండ్రెడ్ ఎకర్స్ ల్యాండ్ ఉందని చెప్పేసి మేము అడ్మిషన్ చేయం మేడం. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎట్లా ఉంది, ఫ్యాకల్టీ ఎట్లా ఉన్నారు, ప్లేస్మెంట్స్ ఎట్లా ఉన్నాయి, ప్లేస్మెంట్ ఆఫీసర్స్ ఎట్లా ఉన్నారు, తర్వాత రీసెర్చ్ పైన ఎట్లా ఫోకస్ చేస్తున్నాము, ఇవన్నీ ఏ టు జెడ్. మనం ఏంటంటే హాఫ్ డే థియరిటికల్ ఉంటుంది మేడం, హాఫ్ డే ప్రాక్టికల్ ఉంటుంది మేడం. అది మెయిన్గా మేము ఫోకస్ చేస్తాం మేడం. మీరు ఇంకోటి ఏంటంటే మా యూనివర్సిటీలో మొత్తము ఒక ఏరియా నుంచి ఈవెన్ డెహ్రాడూన్ నుంచి ఒక వంద మంది స్టూడెంట్స్ ఉన్నారు అనుకోండి యావరేజ్. డెహ్రాడూన్ నుంచి వచ్చిన వాళ్ళ స్టూడెంట్స్ అంటే ఉత్తరాఖండ్ నుంచి ఓన్లీ ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే మేము తీసుకుంటాం మేడం. అంటే we make sure that ప్రతి స్టూడెంట్ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి ఉండొచ్చు, అంటే ఆ డైవర్సిటీస్ని మెయింటైన్ చేస్తాం madam. That is the beauty of Uttaranchal University and that is the beauty of Dehradun అన్నమాట. మీకు వంద మందిని తీసుకోండి, అక్కడ వంద మందిలో అరవై డెబ్బై మంది డెహ్రాడూన్లో స్టూడెంట్సే ఉంటారు మేడం. యా
ఓకే ఇంతియాజీ, మనం ఒకసారి ఈ మధ్య కాలంలో ఎక్కువ ఇంజనీర్ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ గురించి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదా, దానికి సంబంధించి ఇస్రో చైర్మన్ సోమనాథ్ గారి వీడియో ఒకటి చూద్దాం ప్రసాద్ గారు.
ఓ
Be how was your experience in Uttaranchal University?
Uh, I never believed it's going to be such a wonderful place before I came here.
Okay,
I was see, thinking that it's all going to be hills covered by very dense uh, place. Uh, not many great institutions, I thought. I heard about the university, but I never imagined it's going to be so fantastic in terms of its uh, layout, architecture, and type of people here.
okay.
Really happy to see that. Excited to explore more of Uttarakhand.
Nice to hear that, sir.
Yeah.
And the second question would be like, uh, what would be your one message for our budding engineers and aerospace explorers?
No, I interacted with them yesterday. Uh, I was very clearly telling this domain is going to expand in the coming days. Aerospace means aeronautical, space and other related fields are really on the on the rise, right? And more into the business of it rather than only into the science and technology side.
Yes, sir.
So it actually gives a lot of opportunity for all sectors of people, engineers, managers, software developers, uh, manufacturing team, all of them. So it, it is poised to increase. So you need to choose what exactly you want to do in this domain. You want to be an entrepreneur, you would like to be an innovator, you would like to be a, a business person. So it's up to you to decide. So that's all I want to tell you.
Thank you so much for your time, sir.
ప్రసాద్ గారు అండ్ ఇంతియాజ్ గారు చూసారు కదా, ఇస్రో చైర్మన్ సోమనాథ్ గారు అంటే ఆయన ఎంత బిజీ ఉంటారు అసలు. ఆయన గురించి ఇట్లా వచ్చి ఆయన యూనివర్సిటీకి వెళ్ళేంత అంటే అది నమ్మశక్యం కాంది. కానీ ఆయన ఉత్తరాంచల్ యూనివర్సిటీ వచ్చారు అంటే how it possible?
Madam, we made things possible which are difficult, which are impossible అనమాట. సో మేమేంటంటే సి ఇప్పుడు ఏరోస్పేస్ ఇంజనీరింగ్ వచ్చింది, అట్లాంటి మోటివేషనల్ స్పీకర్స్ వాళ్ళకు ఉంటేనే వర్కౌట్ అవుతుంది madam. I mean like ISRO లాంటి చైర్మన్ రావడం అంటే it's not easy thing. అది కూడా ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్కి రావడం అంటే it's not easy thing madam. ఆయన కనుక్కొని మా స్టూడెంట్స్ ఆల్రెడీ ఇస్రోలో కొంతమంది వర్క్ చేస్తున్నారు కాబట్టి what is the quality, what is ఏంటనేది ఆయన చూసి ఆయననే ఆశ్చర్యపోయారు. ఇంత లెవెల్ ఇండస్ట్రియల్ కొలాబరే ఇంత మీరు వర్క్ చేస్తున్నారు ప్రాక్టికల్గా, it will be definitely helpful అని చెప్పేసి ఆయన ఆయన ఓన్గానే చెప్పారు. అట్లాంటి వాళ్ళు మేము చెప్తే చెప్పము చెప్పరు మేడం, వాళ్ళ వాళ్ళ ఓన్ ఒపీనియన్సే వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తారు. And aerospace engineering is the one subject మీకు గత అంటే నెక్స్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ వరకు చాలా ర్యాపిడ్లో మీకు పెరుగుతుంది మేడం. అంటే ఇప్పుడు ఏరోనాటికల్కి ఏరోస్పేస్కి డిఫరెన్స్ అడుగుతారు చాలామంది. ఏరోస్పేస్ అంటే మీకు air crafts and space crafts రెండింటిపైన మేడం, అంటే within the atmosphere and within the space రెండింటిని కవర్ చేస్తుంది మేడం. అంటే దీంట్లో టూ టైప్స్ ఆఫ్ ఉంటుంది, ఏరోస్పేస్ ఇంజనీర్స్ ఉంటారు, ఏరోనాటికల్ ఇంజనీర్స్ ఉంటారు అండ్ ఆస్ట్రోనాటికల్ ఇంజనీర్స్ ఉంటారు మేడం. దీని ప్యాకేజెస్ కూడా స్టార్టింగ్ నుంచి మీకు అంటే zero zero to ten years experience వాళ్ళకైతే దగ్గర దగ్గర టెన్ టు వన్ ల్యాక్స్ వస్తుంది మేడం. ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఫిఫ్టీన్ ట్వంటీ ల్యాక్స్ పైన కూడా ఉంటుంది మేడం. సో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ కూడా మన యూనివర్సిటీలో చాలా బాగా ప్రాక్టికల్ వేలో నడుస్తుంది మేడం. ఈ స్పేస్ క్రాఫ్ట్స్ కూడా మన యూనివర్సిటీలోనే రిలేటెడ్గా ఆ రిలేటెడ్ సిస్టమ్స్ కానీ ఆ రిలేటెడ్ ఇంజనీర్స్ కానీ అవన్నీ మొత్తం ఈ యూనివర్సిటీలోనే ఉంటాయి. వన్స్ పేరెంట్స్ ఆల్రెడీ నైన్త్న విజిటింగ్ ఉంది మేడం, నైన్త్న విజిటింగ్ ఉంది, మీరు రండి, మీరు చూడండి, మీకు ఓకే అనుకుంటేనే ఫర్దర్గా అడ్మిషన్ కంటిన్యూ చేసుకుంటారు, లేకపోతే you can cancel your admission.
ఓ
Okay, ఎందుకంటే మేము బల్క్గా ఏం తీసుకోం మేడం. యా.
రైట్ ప్రసాద్ గారు, ఒక్క ముక్కలో మన తెలుగు రాష్ట్రాల విద్యార్థుల పేరెంట్స్కి మీరు ఏం చెప్తారు ఉత్తరాంచల్ యూనివర్సిటీ గురించి?
ఇక్కడ ఉత్తరాంచల్ యూనివర్సిటీ యొక్క గొప్పతనం ఏంటంటే ఆ ఫ్యాకల్టీ గొప్పతనం, excellence is in within you అన్నది ఐడెంటిఫై చేస్తారు. మీలో ఉన్న ఎక్సలెన్సీని బయటకు తీసుకురావడానికి, మీలో ఉన్న నైపుణ్యాన్ని పెంపొందించడానికి ఆ యూనివర్సిటీ ద్వారాలు తెరిచి ఉన్నాయని చెప్తారు.
Right right thank you Prasad గారు అండ్ ఇంతియాజ్ గారు. ఇది వాళ్ళ మన కెరియర్ ప్లస్. Stay tuned to Sakshi. నమస్తే.